Welcome to another video. నేను లాస్ట్ టైం 2 వీడియోస్ అప్లోడ్ చేశాను కదా, దీనికి రిలేటెడ్ వీడియో, లాంగ్ వీడియో పెడతానన్నాగా, దాని రిలేటెడ్ అనమాట ఇది. తిను మా పెద్ద మామయ్య గారు, తినేమో పెద్ద అత్తయ్య గారు, వాళ్ళ మనవరాలు, వాళ్ళ కోడలు. దగ్గరకు వస్తాం మరి కొంచెం కాఫీ.
1984లో టీచర్గా జాయిన్ అయ్యాను. 89లో హై స్కూల్ ప్రమోషన్, తర్వాత 2008లో రిటైర్మెంట్. నేను ఎంఏ, ఎంఎస్సి, బీఈడి చేశాను. హై స్కూల్లో మ్యాథమెటిక్స్ టీచర్.
అత్తయ్య, అసలు మీకు ఈ చెట్ల తోట అనేది అసలు ఎలా వచ్చింది, ఏంటి?
నాకు చిన్నప్పటి నుండి మొక్కలు ఇష్టం. మా అమ్మగారింటి దగ్గర కూడా అన్ని మొక్కలు నాటేదాన్ని. ఆ మొక్కలతోటే అలా అలా అలవాటైపోయింది. వాటిని చూస్తే నాకు చాలా ఆనందం.
మీ ఓపికకి అసలు మేము ఎంత చెప్పినా తక్కువే, కానీ బాగా పెట్టారు చెట్లు, అవన్నీ చాలా బాగున్నాయి. నాకు ఇంత కోఆపరేట్ చేసి ఇంత వీడియోకి మీరు కోఆపరేట్ చేశారంటే thanks అత్తయ్య, thank you so much.
వేరే నా పేరు, గణిత ఉపాధ్యాయుడిగా పనిచేశాను హై స్కూల్లో. మా పేరు మీద వచ్చేటట్టుగా మా వంశాన్ని వివరిస్తూ నా కొలీగ్ టీచర్ నా రిటైర్మెంట్ అప్పుడు సన్మానంగా బహూకరించారు.
అది కాదు.
అవకాడ చెట్టు, అవకాడ.
పెన్సిల్ దొండ, నాటు దొండ రెండు ఉన్నాయి.
నాయనమ్మ చెప్పింది.
ఎర్ర చక్కెరకేళి ఎత్తుది. ఇది నా ఎర్ర చక్కెరకేళి, నాంజేడు చక్కెరకేళి.
ఏంటది?
కదంబ వృక్షం. ఫ్రూట్.
మళ్ళీ చెప్పండి.
స్టార్ ఫ్రూట్, ద్రాక్ష. స్ట్రాబెర్రీ జామ. నేను అడ్డం వచ్చానా? స్ట్రాబెర్రీ జామ.
వినిపే మంచి చెప్పత్తాయి. మళ్ళీ చెప్పు.
వచ్చింది.
వచ్చింది.
డబుల్ వచ్చింది మళ్ళీ. చైనా బాంబని, ఇది మంచి స్మెల్. All spice, miracle. ఇది ఒక రకం. ఇది టర్కీ అంజీరా. ఇది కమల.
ఇది మియాజాకి మామిడి, మియాజాకి. ఇదేమో నెహాంగ్ పసంద్ మామిడి. ఇది స్వీట్ నారింజ. కాయలు రాలిపోయినాయి అన్నీ. స్వీట్ నారింజ. అడవి మామిడి అంటారు. అలహాబాద్ సబేదా. దగ్గరికి వెళ్తే ఇది మా తెల్ల గులాబీ మామిడి. అటు ఒక ఇది సీతాఫలం ఉంది. మల్బరీ ఇది ఒక రకం. చెర్రీ. ఇది కమల. ఇది ఒక అంజీరా. ఇది ఒక రకం మల్బరీ. అంటే 3-4 రకాల మొక్కలు ఉన్నాయి ఒక్కో దాంట్లో. అది బత్తాయి. మొలుస్తున్నాయి ఇప్పుడే. ఇది పీనట్ బటర్ అమ్మ. బత్తాయి కాయలు లేవు, మొన్న అయిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ పూత పిందె పడాలి.
చెట్టు పేరేం పేరు?
పీనట్ బటర్ వచ్చిందా వాయిస్? ఇదేమో రెడ్ జామ, తైవాన్ జామ.
చెప్పండి.
కూర అరటి. ఇది హనీ హబ్ అంట. ఈ పూలు వస్తాయి. ఈ మధ్యాహ్నానికి క్రీమ్ కలర్కి వస్తాయి. భలే వాసన వస్తాయమ్మా. ఇప్పుడే చెట్టు పెరిగింది, ఇప్పటి వరకు తెగ పూసింది, మళ్ళీ మొగ్గ రావాలి. అడీనియం ఈ గన్నేరు కలరు, ఇది వైట్, ఇది రెడ్ పింక్, రెడ్ అట్టుకుంది.
రైట్.
ఇది క్రీము, ఇది పింకు, ఇది డబల్ కలరు. ఒకటి ఈ colour, cream colour, pink colour, double colour ఇది. ఇది లైట్ పింక్, ఇది ఎల్లో పూలే. ఇదేమో పన్నీర్ మల్లె.
పాస్ చేసుకోమని.
భలే టేస్ట్ అది. వేరే మొక్కలు మొలిసినాయి. అది ఎల్లో కలర్ మందారం మొగ్గే రాలిపోయింది. ఇది ఈ మొక్కలే యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు ఇచ్చారు. ఇది ఇంతంత చిన్న ఆకులాగా ఉంది.
ఏంటత్తయ్య అది?
ఇది ఒక రకం లిల్లీ, గుండు మల్లె. ఇది గులాబీ మల్లె. ఇది కాగడా మల్లె. అది శ్రీలంక మల్లె. వీడియో పెద్దది ఇద్దాం ఇంకా. నైట్ క్వీన్, పెద్ద ఉసిరి, ఎర్ర నూరు వరహాలు. ఇందాక మినీ పారిజాతం అయితే ఇది మామూలు పారిజాతం. ఇందాక తీసింది మినీ పారిజాతం. ఇదేదో మొక్క, ఇది చామంతి, కాశ్మీర్ గులాబీ. ఈ రెండు రకాల మందారాలు ఎండలకి పాడైపోయింది. బత్తాయి, సువర్ణ గన్నేరు, మల్టీవిటమిన్, ఆల్బక్రా, స్వీట్ లెమన్. ఇది ఎల్లో సువర్ణ గన్నేరు, రెడ్ గులాబీ. అదేదో జవకాటాబా ఏదో అని పెట్టి ఇచ్చారు. అది ఎండలు కట్టబోయింది, మళ్ళీ వచ్చింది. 2 సంవత్సరాల నుంచి చావట్లో బత్తాయి. బ్లాక్ బెర్రీ, బ్లాక్ బెర్రీ, సీతాఫలం, మందార, మిరియాలు, శంకుపూలు, శంకుపూలు, నోని ఫ్రూట్, long mulberry, white long mulberry. మొత్తం కాయలే ఉన్నాయి, అంత గుత్తులు గుత్తులు. ఇది ఒక రకం జామ, దానిమ్మ కట్ చేసి, ఎర్ర అవిసి. ఇది ఒక రకం మందార. ఇదేమో సెంటు మల్లె. అమ్మ వంగవాక ఇట్ట నెట్. ఇది ఒక రకం స్టార్ ఫ్రూట్. ఇది కాయలు ఇప్పుడే పడుతున్నాయి. పొట్టిగా తెగ్గ కాస్తాయి, కొంచెం పులుపు, స్వీట్ కాదు పులుపు. ఇది ఒక మల్బరీ. ఇది చుక్క మల్లె.
ఇది బ్రహ్మకమలం, సెంట్ గులాబీ. అది సరస్వతి పూలో ఏమో అంటారు, సరస్వతి మొక్క పూలు. ఇదేమో పైనాపిల్. ఇదేమో ఇది రావి వేప కలిపింది లక్ష్మీనారాయణలని నేను పూజ కోసం ఇక్కడ పెట్టాను. ఒకే కలిసి మొలిసింది. ఇది స్వీట్ లెమన్ ఒక రకం. మధుమాలతి. దీని పేరు ఇంగ్లీష్లో నాకు రాదు, తెలుగులో నిప్పురవ్వ పూలు అంటారంట. అది అదే నల్లేరు. నల్లేరు. ఇది ముత్తనూరు వరహాలు. వరహాలు. అది గేలారే అంట, పచ్చ పూలు పోస్తాయి చెట్టు నిండా గేలారే. ఇదేమో మల్టీ బోగన్ విలియా. ఇది అది మల్టీ బోగన్ విలియా. ఆ మధ్యలోనేమో ఎల్లో కలర్ ఆల్మండ, నందివర్ధనం, పెద్ద నందివర్ధనం.
అదేంటి?
పూలు కూడా ఈ మందారాలు. స్వీట్ చింత.
ఏంటండి?
స్వీట్ చింత, స్వీట్ చింత. రేగు. ఇది రేగు, ఇది ఒక రకం రేగు. బురదగా చెట్టు కింద తామర. ఎవరో ఇది ఎంత అల్లో నేరండి. అదొక రకం ద్రాక్ష.
అమ్మ, ఇవన్నీ చూసాను.
ఇది ఒక రకం నేరేడు. ఇదేమో వైట్ నేరేడు. ఇది కేజీ జామ. ఇక ఈ దానిమ్మలు రకరకాలు. అది సీతాఫలం. ఇది బనానా సపోటా. ఇది ఒక రకం సపోటా, ఇది ఒక రకం సపోటా. ఇది పింక్ కలర్ నూరు వర్షాలు, పింక్ కలర్ మందారాలు.
ఇదేమో బిలంబి ఉసిరి. అది మునగ, మామూలు మునగ, నాటు మునగ. ప్యాషన్ ఫ్రూట్. ఇది ఎర్ర అరటి. ఇదేమో కమలా నిమ్మ, ఆరెంజ్ నిమ్మ. ఇది ఒక రకం జామ. పున్నాగ. ఇది తీగ గులాబీ. ఇది ఒక కలర్ మందారం. అది స్వీటు వాక్కాయ, స్వీట్ వాక్కాయ. మారేడు. లక్ష్మణ ఫలం. హనుమ ఫలం. ఆ పూలు ఆల్మండ. ఇది కూడా లక్ష్మణ ఫలం. పువ్వు దానిమ్మ. నిమ్మ, దాని పేరు ఏదో మర్చిపోయాను, తర్వాత గుర్తొస్తుంది. బార్బరస్ చెర్రీ, అది బార్బరస్ చెర్రీ. పంపర్ బరస. ఇది రామాఫలం, అది సన్నజాజి. ఇది ఒక రకం దానిమ్మ. ఇది గోల్డ్ సీతాఫలం, గోల్డెన్ సీతాఫలం. ఎల్లో కలర్ గులాబీ, అక్కడ ఆరెంజ్ కలర్. ఇది ఒక రకం సీతాఫలం. దేవగన్నేరు. ఇది సీతాఫలం పడిమొలిసింది, ఏదో పడిమొలిసింది, అది ఉంచా. ఇవన్నీ దేవగన్నేరులో రకాలు. ఇవి నందివర్ధనాలు. ఇది ఒక రకం నూరు వరహాలు. ఇది విరజాజి. ఇది అడవి మల్లె అని గోవర్ధనం అంటారు ఒక పేరు.
ఇదేమో ఆకు సంపంగ, ఇది మినీ నందివర్ధనం, ఇది కనకాంబరం, ఆకు సంపంగ. పత్తి మందారం పువ్వు పూసినప్పుడు పువ్వు తెల్లగా పెద్ద ముద్దలాగా ఉంటుంది. మధ్యాహ్నానికి పింక్ కలర్ వస్తుంది, సాయంత్రానికి ఇంకా పింక్ వచ్చింది, నిండు పింక్. వెలగ.
మామయ్య గారు, అత్తయ్య గారు, మీ ఆశీస్సులు అయితే ఎప్పుడూ నిషితకైతే ఉండాలి. బ్లెస్సింగ్స్ ఇవ్వండి తనకి.
మనవరాలకి నా ఆశీస్సులు, ఎప్పుడు మంచి విద్యావంతులకు రావాలి.
ఓకే.
శుభమస్తు, శుభమస్తు.